సీఎంగా చంద్రబాబు, మంత్రిగా పవన్ కల్యాణ్ ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా మచిలీపట్నంలో జనసేన కార్యకర్తలు సంబరాలు చేసుకున్నారు. K.C.F. యువత ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి విజయోత్సవ వేడుకలు చేసుకున్నారు. రాష్ట్రంలో నియంత పాలన అంతమై రామరాజ్యం వచ్చిందని జనసేన నేత బండి రామకృష్ణ అన్నారు. అభివృద్ధి, సంక్షేమం లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పాలన సాగుతుందన్నారు.
రాష్ట్రానికి ఒక నియంతలాగా పరిపాలించి మా ఆస్తులు ఏమైపోతాయో, మా పరిస్థితి ఏంటో, రాష్ట్రం అప్పులైపోయిందనే ఆలోచనలో ఉన్న ప్రజలకి ఒక సంతోషకరమైన వార్త ఇవాళ ఏంటంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి మరి ప్రభుత్వం ఏర్పాటు జరిగింది. ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేయటం, ఒక మంత్రివర్యులుగా పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ప్రజలు ఎంత గొప్పగా వినాదాలు చేశారో చూశాం. కష్టపడాలి, మరి అందరికీ కూడా పనిచే మరి ఉపాధి కల్పించాలి. అదే కాకుండా నీరు లేక అలాగే బిడ్డల చదువుకి ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ ఇస్తారు. అనుభవం గల నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయనకు తోడుగా పవన్ కళ్యాణ్ గారు ఎన్నో త్యాగాలు చేశారు. ఈ సంతోషాన్ని మనందరం తెలుగుదేశం, జనసేన ఒక అన్నదమ్ముల్లాగా కలిసి ముందుకెళ్తామని మేమందరం బందరు మొత్తం ఆనందపడాల్సిన విషయం కొల్లు రవీంద్ర గారికి మినిస్టర్ గా ఇవ్వటం మనందరికి కూడా అదృష్టం.